Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ పెరుగు, ఈనో, వంట సోడా నానబెట్టడం ఇవేమీ లేకుండా ఇంకా ఈజీగా చెప్పాలి అంటే మీకు మ్యాగీ చేసినంత ఈజీగాను బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయినటువంటి rava dosa ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ప్యాన్ని వేడి చేసుకోవాలండి. ప్యాన్ వేడెక్కే లోపల rava dosa బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత ఒక బౌల్ తీసుకొని దీనిలోకి వన్ కప్పు పొడి బియ్యం పిండి, వన్ కప్ ఉప్మా రవ్వ, అదే సూజీ రవ్వ అంటారు కదండి, అది వేసుకోవాలన్నమాట. తర్వాత దీనిలోకి హాఫ్ కప్పు మైదా, ఫైన్గా చాప్ చేసినటువంటి వన్ టీ స్పూన్ కరివేపాకు, ఫైన్గా చాప్ చేసినటువంటి వన్ టీ స్పూన్ పచ్చిమిర్చి, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్ ఫైన్గా చాప్ చేసినటువంటి కొత్తిమీర, ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక మీడియం సైజ్ ఆనియన్, రుచికి సరిపడా ఉప్పు, అన్ని ఇంగ్రీడియంట్స్ని చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని పిండిని ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలన్నమాట. పిండిని అన్నది ఇక్కడ నానబెట్టడం లేదండి, అందుకు మనం ఫోర్ కప్స్ యూజ్ చేసాము. అంతేకాదు, మీరు కానీ ఇన్ కేస్ పిండి అనేది ఒక్క రెండు నిమిషాలు నానబెట్టినట్టయితే మాత్రం వాటర్ అన్నది ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. వాటర్ అన్నది కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. rava dosa పిండి కన్సిస్టెన్సీ అన్నది ఇలా రావాలన్నమాట. అంతేకాదండి, దీనిలోకి నేనైతే క్యారెట్ తురుముని వేసుకోవటం మర్చిపోయాను. దీనిలోకి మీడియం సైజు క్యారెట్ని తురుమును కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుంటున్నానండి. అంతేకాదు, dosa వేసేటప్పుడల్లా dosa పిండి అన్నది పైకి కిందకి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మామూలు దోశలాగా rava dosa వేయమండి, అందుకని దీనికైతే ఒక చిన్న టీ గ్లాస్ తీసుకొని పిండిని ఒక్కసారి పైకి కిందకి బాగా కలుపుకొని ఈ టీ గ్లాస్లోని సగానికి మాత్రమే మన dosa బ్యాటర్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే ఫ్లేమ్ అన్నది మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒక్క రెండు నిమిషాలు అయ్యేసరికి ఈ dosa అన్నది మంచి గోల్డెన్ కలర్ వస్తుందన్నమాట. గోల్డెన్ కలర్ రాగానే మన రవ్వ దోశని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేనండి, మ్యాగీ చేసినంత ఈజీగా రవ్వ దోశని చేసుకున్నాం కదా. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.